రెండు మహావృక్షాలు చందమామ కథ. పూర్వం ఒకప్పుడు నారదుడు భూలోక సంచారం ముగించుకుని మహావిష్ణువును దర్శించుకుందామని వైకుంఠానికి వెళ్ళాడు. మహావిష్ణువు నారదుణ్ణి సాదరంగా ఆహ్వానించి, నారదా, భూలోక సంచారం చేసి వస్తున్నట్టున్నావు, విశేషాలేమిటి? అక్కడ ప్రజలు సర్వసంపదలు కలిగి తృప్తులై సుఖిస్తున్నారా? కలవారిలో దయాధర్మగుణాలు, బీదలలో నియమనిష్టలు వర్ధిల్లుతున్నవా అని అడిగాడు. అందుకు నారదుడు నవ్వుతూ తల ఊపి, దేవా, మీ ప్రశ్నకు ప్రత్యుత్తరం ఇవ్వడానికి ఎందుకనో నాకు మనస్కరించడం లేదు. తమరే స్వయంగా ఒకసారి భూలోక సంచారానికి బయలుదేరటం ఉత్తమం అన్నాడు. నారదుడు ఈ విధంగా జవాబిచ్చేసరికి విష్ణుమూర్తికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఇందులో ఏదో విశేషం ఉన్నదని, అందుకే నారదుడు తనను భూలోక సంచారం చేయవలసిందిగా కోరుతున్నాడని భావించాడు. విష్ణువు నారదుని వెంట పెట్టుకుని భూలోక సంచారానికి బయలుదేరాడు. ఇద్దరు బాటసార్లు వేషాల్లో భూలోకానికి దిగివచ్చారు. వారు ఒకానొక నగరం చేరి అక్కడ కనిపించిన ఒక పెద్ద భవనం దగ్గరకు వెళ్లారు. భవన ద్వారాలు మూసి ఉన్నవి. విష్ణుమూర్తి నారదుడు ద్వారం దగ్గరకు వెళ్ళి లోపల ఉన్న వారిని కేకవేసి పిలిచారు. లోపల నుంచి జవాబు రాలేదు. తర్వాత ఇద్దరు మరొక ఇంటికి వెళ్లారు. ఆ ఇంటి తలుపులు బార్లా తెరిచి ఉన్నవి. వారు అక్కడికి వెళ్ళి, మేము బాటసార్లం, ఆకలిగా ఉంది, ఆతిథ్యం ఇవ్వగలరా అని అడిగారు. అందుకు ఆ ఇంటి వాళ్ళు చిరచిరలాడుతూ ఏ జవాబు ఇవ్వకుండానే దబాలను తలుపులు మూసుకున్నారు. విష్ణువుకు ఈ ప్రవర్తన చాలా బాధ కలిగించింది. నారదుడు మాత్రం తల పక్కగా తిప్పుకుని ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. కొంతసేపు ఈ విధంగానే ఇద్దరూ మరికొన్నిళ్లకు వెళ్లారు. బాటసార్లం కరుణించండి అంటూ ఆతిథ్యం కోరారు. మీకు ఆతిథ్యం కూడానా? పట్టెడు మెతుకులు కూడా పెట్టేది లేదు, పొండి పొండి అన్నారు కొందరు. పని చేసుకు మాలాగా బతక్క ముష్టి ఎత్తుకోవడం ఎందుకు అన్నారు మరికొందరు. చివరకు విష్ణుమూర్తి నారదుడు ఒక పూరు గుడిసె దగ్గరకు వెళ్లారు. గుడిసె బయట ఎవరూ లేరు. ఇద్దరూ అక్కడికి వెళ్ళి గుడిసెలో ఉన్న వారిని పిలిచారు. వారి పిలుపు విని ఒక వృద్ధుడు బయటకు తొంగి చూశాడు. మరుక్షణం నవ్వుతూ బయటకు వచ్చి, రండి నాయనలారా, మీరేదో బాటసారులాగా ఉన్నారు, మేము బీదవాళ్లమైనా ఉన్నంతలో మీకు ఆతిథ్యం ఇవ్వగలం అంటూ ఆహ్వానించాడు. నారదుడు విష్ణుమూర్తి ఆ వృద్ధుడి వెనుకనే గుడిసెలోకి వెళ్లారు. అక్కడ ఒక వృద్ధురాలు ఉన్నది. ఆమె ఆ వృద్ధుడి భార్య. అతిథులను చూస్తూనే లేచి ఒక చింకి చాపపరిచి నవ్వుతూ పలకరించింది. ప్రయాణ బడలికతో ఉన్నట్టున్నారు, కాస్త ఓపిక పడ్డారంటే భోజనం తయారు చేస్తాను, కూర్చోండి అన్నది వృద్ధురాలు. వృద్ధుడు మాత్రం ఆ పూరు గుడిసెలో ఒక మూలనున్న కుండలు అవి వెతికి ఇన్ని బియ్యం ఒక చేటలో పోశాడు. వాటిని భార్య చేతికిచ్చాడు. బయటకు వచ్చి గుడిసె మీద ఉన్న బీరతీగ నుంచి 4-5 కాయలు కోసి వాటిని భార్యకిచ్చాడు. తరువాత అతిథుల దగ్గరకు వచ్చి, భోజనానికి కొంత ఆలస్యం అవుతుంది, ఈ లోపల పలహారం చేద్దురుగాని కొంత స్థిమితంగా ఉంటుంది.
పలహారం అంటే మరేం లేదు, మా పెరట్లో కాసిన దోసపండు, ఇన్ని గేదెపాలు అన్నాడు. తరువాత అతడు ఒక దోసపండు మధ్య కోసి విష్ణువుకు నారదుడికి చెరో ముక్క ఇచ్చాడు. కుండలో ఉన్న పాలను రెండు చిన్న ముంతలలో నిండుగా పోసి వారి ముందు పెట్టాడు. ఈ వృద్ధ దంపతులు బీదవారైనా వారు చేసే మర్యాదకు, అతిథి సేవకు విష్ణుమూర్తి చాలా సంతోషపడ్డాడు. తాత, మీకు పిల్లా జల్లలు లేరా? ఈ ముసలితనంలో మీ పోషణ బాధ్యత వహించే బంధువులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు విష్ణుమూర్తి. అందుకు వృద్ధుడు నవ్వుతూ, మాకు పిల్లలు లేరు, ఇక బంధువుల సంగతి చెప్పనే అవసరం లేదు. మాకు మేము తప్ప ఈ లోకంలో నా అనేవారెవరూ లేరు. ఈ వృద్ధాప్యంలో ఏదో ఉన్నంతలో సరిపెట్టుకుంటూ కాలం గడుపుతున్నాం అన్నాడు. అంతలో విష్ణుమూర్తి ముంతలోని పాలు సగం తాగి కింద పెట్టాడు. అది ఎప్పటిలా నిండుగా తయారైంది. నారదుడు దోస ముక్కను సగం కొరికి చేతిలో పట్టుకుని కూర్చున్నాడు. అది ఎప్పటిలా సగభాగం చెక్కు చెదరకుండా ఉంది. వృద్ధుడు ఈ వింత చూసి అమితాశ్చర్యం పొందాడు. వీరెవరో దేవుళ్ళో మహాపురుషులో అనుకున్నాడు. తన భార్య దగ్గరకు వెళ్ళి, అమ్మీ చూశావా, మన ఇంటికి అతిథులుగా వచ్చిన వారు సామాన్యులు కారు, ఇలాంటి వింత చూశాను అంటూ భార్యకు చెప్పాడు. ఇక ఆ వృద్ధురాలి ఆశ్చర్యానికి ఆనందానికి అంతులేదు. ఆమె చేతులు జోడించి అతిథులు ఉన్న చోటుకు వచ్చి, నాయన్లారా, మీరు ఎవరైనది నా బోటి అజ్ఞానురాలు గ్రహించడం సాధ్యమయ్యేది కాదు. కానీ మీరు మహాపురుషులని తెలుసుకున్నాను. మా ఈ బీద గృహాన్ని పావనం చేసేందుకు వచ్చిన మీకు మా అజ్ఞానం వల్ల ఏదైనా లోపం జరిగితే క్షమించండి అన్నది. అందుకు విష్ణుమూర్తి నవ్వి, అవ్వా, మీ ఆతిథ్యానికి చాలా ఆనందం కలుగుతోంది. పిల్లలు దగ్గర బంధువులు లేకపోయినా కనీసం ఐశ్వర్యమైనా ఉంటే మీరు కొంతలో కొంతైనా సుఖించగలరు. కనుక మీ ఇద్దరూ మాతో గుడిసె బయటకు రండి అన్నాడు. విష్ణుమూర్తి నారదుడు గుడిసె బయటకు వచ్చారు. వారి వెనుకనే వృద్ధ దంపతులు కూడా బయటకు వచ్చారు. వారికి భయాశ్చర్యాలు కొలిపే వింత కనబడింది. గుడిసె ముందు కనుచూపు మేరంతా ఒకే ఒక మైదానంలా ఉంది. అంతకు ముందున్న మహాభవనాలు అవి ఒక్కడి కూడా కానరాకుండా అదృశ్యమయ్యాయి. మహానుభావులారా, ఏమిటి వింత? ఇక్కడ ఉన్న ఇళ్ళు, చెట్టు, చేమలు ఏమైనాయి అని వృద్ధుడు అడిగాడు. అందుకు విష్ణువు, అవన్నీ నేల కలిశాయి. ఆకలిగొన్న వారికి, మార్గాయాసంతో వచ్చిన వారికి పట్టెడన్నం కానీ, కూర్చునేందుకు ఇంత చింకి చేప కానీ ఇవ్వలేని ఆ గృహస్థులు మట్టి మీద ఉన్నా మట్టిలో ఉన్నా ఒకటే. ఇప్పుడు చెప్పండి, మీ కోరికలేమిటో అని అడిగాడు. మేము వృద్ధులమయ్యాం. మాకు ఉన్న కోరికల్లా ఒకటే, మాకు మరణం ఒకేసారి కలగాలని. అంతవరకు దైవపూజ చేసుకునేందుకు ఇక్కడ ఒక దేవాలయం ఉంటే మేము హాయిగా జీవితకాలం గడపగలం అన్నాడు వృద్ధుడు.
మరుక్షణంలోనే ఆ మైదానంలో చక్కని ఆలయం వెలిసింది. వృద్ధ దంపతుల పూరుగుడిసెకు బదులు ఆ ప్రదేశంలో చక్కని భవనం ఏర్పడింది. అప్పుడు విష్ణుమూర్తి ఆ దంపతులను దీవించి, మీరే నిజమైన మానవమూర్తులు. మీరు జీవించినంతకాలం సుఖంగా జీవించి తరువాత ఆ ఆలయం ముందు గొప్ప వటవృక్షాల్లా కలకాలం నిలబడతారు అని చెప్పి నారదుడితో సహా అదృశ్యమయ్యాడు. ఆ దంపతులు తమకు వచ్చిన ఐశ్వర్యంతో దాన ధర్మాలు చేస్తూ ఆలయంలో పూజారులుగా చాలా కాలం జీవించారు. మరణానంతరం కూడా ఆలయం ముందే రెండు మహావట వృక్షాలై వెలిశారు. ఆ వృద్ధ దంపతుల ధర్మనిరతి, భక్తి శ్రద్ధలు చాలామంది గుర్తించారు. అక్కడ ఉన్న దేవాలయం సాక్షాత్తు విష్ణు నిర్మించినదే అని తెలిసిపోయింది. ఇక అప్పటి నుంచి ఆ ప్రదేశం ఒక దివ్యక్షేత్రమై తీర్థయాత్రికులతో కలకలలాడసాగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.